అదాని, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు ఈ వ్యవహారం గత కొద్ది రోజుల నుంచి ఏ విధంగా నడుస్తుందో మనం అందరం కూడా చూస్తున్నాం. అదానికి ప్రయోజనం చేకూర్చే విద్యుత్ ఒప్పందాలను రద్దు చేసుకోగలిగే ధైర్యం నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందా అంటే అది ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. అంటే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమంటే, అదానీ గారు కేవలం ప్రధానమంత్రి మోదీ గారికి సన్నిహితుడు అనే ప్రచారం వల్ల మాత్రమే కాదు, ఏ రాష్ట్రంలో అయినా సరే అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఏ వ్యక్తి ఉన్నప్పటికీ కూడా వారిని ప్రభావితం చేయగల వ్యాపారవేత్తగా గుర్తింపు ఉన్నటువంటి అదానీతో జగన్మోహన్ రెడ్డి గారు కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలను అలాగే కొనసాగించడానికి చంద్రబాబు నాయుడు గారు లోబడకుండా ఉండగలడా అనే అనుమానాలు కూడా ఇప్పుడు ప్రజలకు కలగవచ్చు. ఎందుకంటే అదానీ వేల కోట్ల రూపాయలు లంచాలు సమర్పించి సెకీతో రాష్ట్రాలు విద్యుత్ ఒప్పందాలు చేసుకునేలా మ్యానిపులేషన్ చేశారు. దానికి సంబంధించి అమెరికాలో కేసులు నమోదై ఉండొచ్చు. కానీ ఆ ఒప్పందాలను రద్దు చేసుకునే ధైర్యం మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారికి లేదు. అయితే ఆయన తనలోని భయానికి అందమైన ముసుగు తొడుక్కుంటున్నాడు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ లేకపోతే సానుభూతి వెల్లు వెత్తుతున్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటాడు. సెకీతో ఒప్పందాల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు నమోదు చేసి విచారణ చేయిస్తారా అని చెప్పేసి మీడియా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే, కక్ష సాధింపు నా లక్ష్యం కాదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సెలవివ్వడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే వీళ్ళే గతంలో మాట్లాడారు, వీళ్ళు ఎల్లో మీడియా ద్వారా మాట్లాడించారు. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా అదానితో కుమ్మక్కయ్యాడు, కోట్లు వేల కోట్లు కూడా తిన్నారని చెప్పేసి వీళ్ళే కదా మాట్లాడింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్వెస్టిగేషన్ చేయించవచ్చు కదా. ఈ కోర్టులో ఏపీ హైకోర్టులో సుప్రీంకోర్టులో కూడా కేసులు వేయచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విధంగా అదానితో కలిసి ఈ విధంగా కుమ్మక్కయ్యాడు, ఇన్ని వేల కోట్లు తినేసారని చెప్పేసి కేసులు వేయచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని విచారణ చేయొచ్చు కదా, ఆయన తీసుకెళ్ళి బొక్కలో పెట్టచ్చు కదా. మరి ఎందుకు చేయడం లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అదానితో కుదుర్చుకుంటే ఒప్పందంలో ఎటువంటి తప్పు లేదు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పినట్టే కదా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తున్నారో లేదో తెలియదు కానీ రాష్ట్రంలో నమోదవుతున్న వందల వేల కేసులను పరిశీలిస్తే ఎవరికైనా సరే ఇట్టే అర్థమైపోతుంది. అయితే ప్రత్యేకించి సెకీతో ఒప్పందం విషయంలో మాత్రం ఆయన ఇలాంటి మాటలు, ఆయన ఉదారవాద ధోరణిని ప్రదర్శించడం వెనుక మతలబు ఏంటి? కేవలం ఆయనలోని భయమే. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యకు సెకీతో ఒప్పందం అనేది ఒక లడ్డూ లాంటి అవకాశం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానిస్తున్నాడు. అయినా తాను అందుకు ప్రయత్నించడం లేదని చెప్పేసి సమర్థించుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందాలు కుదుర్చుకోవడం నేరమే అయితే, ఒకవేళ నేరమే అయితే వాటి మీద చర్యలు తీసుకోవడం అనేది కక్ష సాధింపు ఎలా అవుతుంది?
అది నేరమే అయితే చర్యలు తీసుకోకుండా ఉపేక్షించిన చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా దక్షతకు ఎలా నిరూపణ అవుతుంది? మరోవైపు సెకీతో ఒప్పందాలను రద్దు చేసుకుంటారా అని చెప్పేసి మీడియా వాళ్ళు ప్రశ్నిస్తే, ఒప్పందాలు రద్దు చేసుకుంటే జరిమానా కట్టాల్సి వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సెలవిస్తున్నాడు. ఏమి విచిత్రమో, ఏం మాటలో మనకైతే అర్థమే కావడం లేదు. ఈ దశలో చర్యలు తీసుకోలేమని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే జరిమానాకు భయపడే రాష్ట్రాన్ని 1.5 లక్షల కోట్ల రూపాయల నష్టానికి గురిచేయాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నాడా? ఇలాంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతాయి కదా. ఇవన్నీ కూడా ప్రజల్లో కలుగుతున్నా ఉంటే సందేహాలు. దీని మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడాలి, ఎలా నివృత్తి చేయాలో చూడాలి మరి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తే ఆయన మీద కఠిన చర్యలు తీసుకోకుండా వాటిని పక్కన పడేసి లక్షల కోట్లు ఉదారంగా ఆదానికి ఇచ్చేస్తారా? ఎందుకంటే వీళ్ళే కదా మాట్లాడింది గతంలో, అప్రాక్సిమేట్లీగా 1.5 లక్షల కోట్ల రూపాయలు నష్టానికి గురి చేసేలా చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నట్టుగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలైనా తీసుకోవాలా, లేకపోతే ఈ 1.5 లక్షల కోట్లైనా సరే అలా ధరాదత్తమైనా సరే చేయాలా, అంతే కదా. బాబా నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం వండర్ఫుల్ అసలు. ఏ రోజుకి ఆ రోజు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడేస్తారు. వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా గట్టిగా ఊతలు కొట్టిస్తారు. అది తప్పని చేసిందంటే దాని మీద మనం ఒక మాట కూడా మాట్లాడరు. వాళ్ళు ఎల్లో మీడియాను మాట్లాడరు, వాళ్ళ నాయకులు మాట్లాడరు, గుప్ చుప్ అయిపోతారు అంతే. అది ఏం రాజకీయమో మనకైతే అర్థమే కావడం లేదు.